మైక్ మీద
ఏ కొంచెం బయట.
ఏదైతే స్ట్రీట్ వెండర్స్, పేదవాళ్ళు, వ్యాపారం చేసుకునేటువంటి పేదవాళ్ళు, మా చిన్నతనం నుంచి అంటే దగ్గర దగ్గర నలభై యాభై సంవత్సరాల నుంచి వాళ్ళ జీవనాధారం. మీకు అల్ఫా హోటల్ కానీ, మోండా మార్కెట్ ప్రాంతం కానీ, అంజలి థియేటర్ కానీ, బీజీ రోడ్ కానీ, అదేవిధంగా మినిస్టర్ రోడ్, ఓల్డ్ కస్టమ్ కానీ, జవహర్ జనతా కానీ, చాలా ప్రాంతాలలో thirty first thirty one bus stop కానీ, అన్ని ప్రాంతాలలో వాళ్ళ జీవనాధారమే రోడ్ల మీద వ్యాపారం చేసుకొని బతుకుతారు. ఒక్కొక్క ఇంట్లో ఆరు మంది, ఎనిమిది మంది ఉంటారు. వాళ్లకు పాపం రెండు నెలల నుంచి చాలా ఇబ్బందులు పడుతారు. వాళ్ళ ఇబ్బంది ఎట్లుందంటే స్కూల్ ఫీజు కట్టలేకపోతుర్రు, ఇంటి అద్దె కట్టలేకపోతుర్రు. నిన్న దగ్గర దగ్గర రెండు వేల మంది ఏడుపులు, వాళ్ళ అర్తనాదాలు. అయితే నేను జోనల్ కమిషనర్ గారికి, ట్రాఫిక్ ఏసీపీ గారికి, ట్రాఫిక్ సిఐలు, అదేవిధంగా డీసీ గారు, టౌన్ ప్లానింగ్ ఏసీపీ గారు, మిగిలిన అధికారులందరితోని ఓసారి కూర్చొని వారి యొక్క సమస్య పరిష్కారం కోసం దాని అవుట్కమ్ ఎట్లా, మనం ఏం చేస్తే బెటర్గా ఉంటుంది అంటే ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా వాళ్ళను ఒక్క పక్కన కూర్చునే, ఇష్టం ఉన్నట్టు రోడ్ల మీద కూర్చుండు కాకుండా ఆ పద్ధతిలో కూర్చుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఒక మీటింగు మరి ఏర్పాటు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాని ప్రకారం మీటింగ్ చాలా మంచిగానే జరిగింది, బ్రహ్మాండంగా. రేపు టెన్ థర్టీకి ఫీల్డ్ విజిట్ అధికారులు వస్తుండ్రు, మేము కూడా ఫీల్డ్ విజిట్కి పోయి వాళ్ళకు కూడా చెప్తాం, ఇష్టం ఉన్నట్టు కాకుండా ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా మీ వ్యాపారం చేసుకునేటట్టు. ఎందుకంటే ఒక మానవతా కోణం అనేది, మానవతా దృక్పథం అనేది ఒకటి ఉంది. పేద వర్గాలకు పాపం వాళ్ళకు జీవనమే అది. ఉదయం తొమ్మిది గంటలు వస్తే రాత్రి పది గంటలకు పోతారు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే వ్యాపారం చేసుకునే దగ్గర ఇబ్బంది. ఇప్పుడు యశోద హాస్పిటల్ ఉంది, ఆడ ఉండేది పది పన్నెండు మంది వ్యాపారం చేసుకునేది. ప్యాట్నీ సెంటర్ ఉన్నది, ఆడ చేసుకునేది ఏడెనిమిది మంది. అదేవిధంగా మినర్వా ఉన్నది, ఆడ ఆ బస్తీకి సంబంధించిన వాళ్ళు చేసుకునేది. అదేవిధంగా మినిస్టర్ రోడ్లు కూడా వాళ్ళే. ఇక అల్ఫా హోటల్, బోండా మార్కెట్ మీకు తెలియదు కాదు, మనం చిన్నతనం నుంచి చూస్తే ఆ వ్యాపారం చేసుకునేవాళ్ళు. అయితే సైమల్టేనియస్గా ఏంటంటే ఒకవైపున అధికారులతో పాటు రెండో వైపున ఎవరైతే వ్యాపారం చేసుకునే వాళ్ళకు కూడా చెప్పేది, ప్రజల అవసర ప్రజలకు ఇన్కన్వీనియన్స్ లేకుండా మీరు మీ చేసుకునే వ్యాపారాన్ని ఒక పక్కన చేసుకునే విధంగా మరి ఆ ప్ర పద్ధతి ప్రకారం చేస్తాం. రెండోది వాళ్ళ యూనియన్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా చెప్పి అందరికి ఐడెంటిటీ కార్డు కూడా రెడీ చేయాలనేది రేపు చెప్తాం. రేపు టెన్ థర్టీకి విజిట్.